మూడుముళ్ల బంధం episode eight ninety nine. Hello friends, స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అబ్బా విచ్చు, నేను నిన్నేమీ కొరుకు తిననులే కానీ ముందు లేచి నుంచో అని అనగానే రాక్షసి బాగా వేషాలు వేస్తుంది. రూమ్కి వెళ్ళిన తర్వాత చెప్తాను అని అనుకుంటూ విరాజ్ చిన్నగా నవ్వుతూ లేచి నుంచుంటాడు. వసు విరాజ్ వైపు చూస్తూ తన మోకాలపై కూర్చోగానే వసు అని కంగారుగా అంటాడు విరాజ్. విజు ప్లీజ్, నేను ఏం చెప్పాలని అనుకుంటున్నానో నువ్వది తప్పకుండా వినాలి, ప్లీజ్ నన్ను డిస్టర్బ్ చేయకు అని అంటుంటే విరాజ్కి మాత్రం వసు తన ముందు అలా మోకాళ్ళపై కూర్చోగానే తన మనసు అస్సలు యాక్సెప్ట్ చేయదు. కానీ వసు మాటలకి ఏం చేయాలో అర్థం కాక అలాగే నుంచుని వసు వైపు చూస్తూ ఉంటాడు. అందరూ కూడా వసు వైపు చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉంటారు. ఏం చేస్తుంది విక్కీ ఈ వసు, ఎందుకలా విరాజ్ ముందు మోకాళ్ళపై కూర్చుంది అని అంటుంటే ఏమో తెలియడం లేదు, చూడాలి అని విక్రమ్ అంటూ వసు వైపు చూస్తాడు. వసు తన చీర చెంగునున్న రోజ్ ఫ్లవర్ తీసి విరాజ్ ఎదురుగా పెట్టగానే విరాజ్ షాక్గా వసు వైపు చూస్తూ ఉంటాడు. వసు విరాజ్ వైపు ప్రేమగా చూస్తూ ఎంతో ప్రేమగా బావా అని పిలవగానే వసు పిలుపు అనేది విరాజ్ మనసుని తాకుతుంది. ఇప్పటి వరకు నేను నీకు చాలాసార్లు ప్రపోజ్ చేశాను, కానీ ఎప్పుడు నేను నిన్ను ప్రేమించిన వ్యక్తిగా భావించే ప్రపోజ్ చేశాను. కానీ అసలు నేను ఊహించనిది, కలలో కూడా అనుకోనిది అలాంటిది నా జీవితంలో జరిగింది. అదేంటో నీకు కూడా తెలుసు, నువ్వు నాకు బావవి అవడం. ఆ రోజు నువ్వు నా మెడలో తాళి కడుతూ నాతో నువ్వు నాకు బావవి అవుతావని చెప్పినప్పుడు అసలు నేను ఎలా ఫీల్ అయ్యానో నీకు కొంచెం కూడా చెప్పలేను బావా. ఆ క్షణం నేను ఈ ప్రపంచాన్ని జయించినంత హ్యాపీగా అనిపించింది. నిజంగా నన్ను నేను నమ్మలేకపోయాను ఒక క్షణం. అది నిజమా భ్రమ అని చాలాసేపు అయోమయంలో ఉండిపోయాను. కానీ తర్వాత నాకు అర్థమైంది. నీకు తెలుసా బావా, నాకు పది సంవత్సరాల వయసున్నప్పటి నుండి నువ్వు నా పక్కనే ఉన్నట్టుగా ఊహించుకుని ప్రతిరోజు నీతో మాట్లాడుతూనే ఉండేదానిని. ప్రతిరోజు నా లైఫ్లో ఏం జరుగుతుందో డైరీ రూపంలో నీకెప్పుడు చెప్తూనే ఉండేదానిని. నాకు తెలియదు బావా, నా జీవితంలో నేను ఎప్పుడు ఎవరితోటి సరిగ్గా మాట్లాడిందే లేదు. కానీ నేను మనస్ఫూర్తిగా నా లైఫ్లో మాట్లాడింది ఎవరితోనైనా ఉంది అంటే అది నీతో మాత్రమే. నా చిన్నప్పటి నుండి నా లైఫ్లో జరిగిన ప్రతిదీ నీతో షేర్ చేసుకుంటూ వచ్చాను. నేను త్వరగా రమ్మని చెప్పి నువ్వు త్వరగా వస్తే నీతో కలిసి ఆడుకుందామని, నీతో కలిసి చదువుకుందామని, అల్లరి చేయాలని ఇలా ఎన్నో ఎన్నో అనుకున్నాను. మార్నింగ్ లేచిన వెంటనే నువ్వు నా దగ్గరకు వచ్చేస్తావన్న ఫీలింగ్తోనే ఉండేదానిని. కానీ నైట్ అయ్యేసరికి నువ్వు రాలేదన్న బాధ ప్రతి క్షణం నన్ను వెంటాడుతూనే ఉండేది.
నాకు తెలియకుండానే చిన్నప్పటి నుండి నాకు నువ్వొక వ్యసనంలాగా మారిపోయావు. కానీ నాకు తెలియదు కదా బావా, అసలు ప్రేమ అనేది ఎలా ఉంటుందో తెలియని వయసు. అందుకే నా ప్రతి ఫీలింగ్ని డైరీ రూపంలో నీతో షేర్ చేసుకుంటూ ఉండేదానిని. కానీ నువ్వు ముంబై వచ్చిన కొత్తలో ఒకరోజు ఆఫీస్కి వచ్చావు కదా, ఆ రోజు నిన్ను చూడకుండానే నా మనసు నువ్వే నా బావవి అని కనిపెట్టేసింది. అందుకే ఆ రోజు నా హార్ట్ నాకు చెప్తూనే ఉంది. కానీ నువ్వు నాకు బావవి అవుతావని తెలియని పిచ్చిదానిని కదా, నా హార్ట్ని ఎందుకలా కొట్టుకుంటున్నావు అని తిడుతూ వచ్చాను. అప్పుడే ఆ క్షణమే నేను నిన్ను చూశాను. అసలు నిన్ను చూసిన క్షణం ఎంతసేపు నిన్నలా చూస్తూ ఉండిపోయానో నాకే తెలీదు. అప్పటి నుండి నువ్వు నా పక్కనున్న ప్రతిసారి నా గుండె వేగంగా కొట్టుకుంటూనే ఉండేది. దానికి కారణం నాకు ఎప్పుడూ తెలిసేది కాదు. నిజంగా పిచ్చిదాన్ని బావా నేను. ఎందుకితను నా పక్కనున్నప్పుడు అంత గట్టిగా కొట్టుకుంటుంది అని అనుకునేదానిని. కానీ అది నాకు ప్రతి క్షణం సిగ్నల్ ఇస్తూనే ఉంది. నువ్వు చిన్నప్పటి నుండి ప్రాణంగా ప్రేమిస్తున్న నీ బావ తనే అని వసు చెప్పగానే విరాజ్ మాత్రం అప్పటికే వసు మాటలకే చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. అసలు మిగతా వాళ్ళు కూడా వసు మాటలకి రెప్పవేయకుండా అలాగే వసుని చూస్తూ ఉండిపోతారు. ఇంకా విక్రమ్, వైష్ణవి అయితే ఒక రకమైన షాక్లోకి వెళ్ళిపోతారు. కానీ ప్రేమంటే తెలియని వయసులో ఆ టైంలో అది నీపై ప్రేమ అని తెలియక ప్రతి క్షణం నీ గురించే తలుచుకుంటూ ఉండేదానిని. తర్వాత నువ్వు నాకు కనిపించిన క్షణం నుండి ఎందుకు నేను నీ వైపు ఇష్టం చూపిస్తున్నానో అర్థమయ్యేది కాదు. ఎందుకు నీకు దూరంగా ఉండలేకపోతున్నానో తెలిసేది కాదు. నువ్వు నన్ను అవాయిడ్ చేస్తున్నా ఎందుకు పిచ్చిదానిలాగా నీ వెనుక పడుతున్నానో తెలిసేది కాదు. నేనంటే ఇష్టం లేదు అని నువ్వు ఎన్నిసార్లు చెప్తున్నా కూడా ఎందుకు నా మనసు నా మాట వినకుండా మళ్ళీ నీ దగ్గరికే పరుగులు పెడుతుందో అర్థమయ్యేది కాదు. నాకేం తెలుసు నా మనసు ఎప్పుడో నిన్ను కనిపెట్టేసింది అని, అందుకే అది నీ వెనకే తిరుగుతుంది అని, నువ్వు ఎన్ని తిట్టినా కొట్టినా భరిస్తుంది అని, ప్రతిక్షణం నిన్ను చూడాలని ఆరాటపడుతుంది అని, చిన్నప్పటి నుండి నువ్వు ఎంతగానో ఎదురుచూసిన నీ బావ నీ కళ్ళెదురుగానే ఉన్నాడు, ఎందుకు తన నుండి నన్ను దూరంగా తీసుకుని వెళ్ళిపోతున్నావని ప్రతిక్షణం నా హార్ట్ నన్ను అడిగిందేమో. అవేమీ నాకు తెలియదు కదా బావా. నిజంగా నేను నీపై చిన్నప్పటి నుండి పెంచుకున్న ఫీలింగ్స్ ప్రేమ అని నిజంగా నాకు తెలియదు బావా. కానీ నువ్వు మొన్న పెళ్లిలో చెప్పావు కదా, అప్పుడు అర్థమైంది నేను నిన్ను చిన్నప్పటి నుండి ప్రాణంగా ప్రేమిస్తున్నానని, నీ కోసం ప్రతిక్షణం పరితపిస్తున్నానని. నీపై చిన్నప్పటి నుండి పెంచుకున్న ఇష్టం అనేది ఎప్పుడో ప్రేమగా మారిపోయేది ప్రాణంగా కూడా అయిపోయింది అని నువ్వు నాకు చెప్పిన తర్వాతే అర్థమైంది. నేను కలిసిన దగ్గర నుండి ఎందుకు నేను మా బావతో డైరీలో మాట్లాడడం మానేశానో అర్థం కాలేదు. ఎక్కువ డైరీలో రాయడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించేదానిని కాదు.
చిన్నప్పటి నుండి నాకు ఒక వ్యసనంలాగా మారిన డైరీని నేను అంత త్వరగా వదిలేయడం కూడా నేను గమనించుకోలేదు. పిచ్చిదాన్ని కదా, నిన్ను ఎదురుగా పెట్టి నా మనసింకా డైరీ వైపుకి ఎందుకు మళ్ళుతుంది? కానీ అవేమీ ఆలోచించే పరిస్థితుల్లో లేదు నా మైండ్. నిజంగా బావా, నేను నిన్ను చిన్నప్పటి నుండి ప్రాణంగా ప్రేమిస్తున్నాను కాబట్టి నువ్వు కనిపించిన క్షణం నుండి నిన్ను అంతకంటే ప్రాణంగా ఆరాధిస్తున్నాను. నువ్వేం చేసినా నాకు తప్పుగా అనిపించేది కాదు. నీ హ్యాపీనెస్ కోసం ఏం చేయడానికైనా నేను వెనకాడేదానిని కాదు. చివరికి నీ హ్యాపీనెస్ కోసం నిన్ను నా నుండి దూరం చేసే పరిస్థితి వచ్చినా కూడా అప్పుడు కూడా నేను నీ హ్యాపీనెస్ని ఆలోచించాను కదా అని వసు చెప్తుంటే విరాస్కి అర్థమవుతుంది. తను వేరొక అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని చెప్పినప్పుడు వసు వైష్ణవి డీటెయిల్స్ని తీసుకుని వచ్చేస్తుంది. అవన్నీ గుర్తుకొస్తుంటే విరాస్ మనసంతా చేదుగా మారిపోతుంది. అసలు వసు తన ఫీలింగ్స్ని చెప్తుంటే విరాస్ కంట్లో అసలు కన్నీళ్ళాగవు. తను మొదట వసుతో ప్రవర్తించిన తీరు, వసుని అవాయిడ్ చేయడం, కొట్టడం, తిట్టడం, ప్రతి క్షణం వసుపై సీరియస్ అవ్వడం అన్నీ గుర్తుకొస్తుంటే విరాస్ చాలా ఎమోషనల్ అయిపోతాడు. విరాస్ కంట్లో కన్నీళ్లు చూస్తున్న వసుకి తన కంట్లో కూడా కన్నీళ్ళు వస్తుంటే నాకు ఇప్పుడు అనిపిస్తుంది బావా, చిన్నప్పటి నుండి నేను అంతలా ప్రేమించాను కాబట్టి, నిన్ను ఇంతలా ఆరాధించాను కాబట్టి ఆ దేవుడు నా మొరవిని, నా బాధని అర్థం చేసుకుని నిన్ను నా లైఫ్లోకి పంపించాడేమో అనిపిస్తుంది. నాకు నువ్వంటే ప్రాణం బావా, ప్రాణం కంటే పిచ్చి అని చెప్పాలి. నీ కోసం ఏం చేయడానికైనా వెనుకాడను. చివరికి నీ కోసం నన్ను నేను కోల్పోయే పరిస్థితి వచ్చినా కూడా సిద్ధంగా ఉన్నాను అని వసు అంటుంటే వసు అని కోపంగా అరుస్తాడు విరాస్. నన్ను చెప్పనివ్వు బావా, ఈరోజు నా మనసులో ఉన్న ప్రతి ఫీలింగ్ నీతో షేర్ చేసుకోవాలని అనిపిస్తుంది. అందుకే ప్లీజ్ నన్ను మాట్లాడనివ్వు. నువ్వు నాకు బావవి అవుతావని చెప్పిన తర్వాత నేను పడిన సంతోషం వర్ణించలేను. నేను చిన్నప్పటి నుండి ప్రాణంగా ప్రేమించినవాడు నా మెడలో తాళి కట్టి ఈ క్షణం నుండి జీవితాంతం నాతో కలిసి ఉంటాడన్న ఊహ కూడా నన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. ఎప్పటికీ నిన్ను వదులుకోలేను బావా. ఈ వసు ఊపిరి ఉన్నంతకాలం నిన్ను మాత్రమే ప్రేమిస్తుంది, నిన్ను మాత్రమే తలుచుకుంటుంది. నువ్వు లేకుండా ఈ వసు ఒక్క క్షణం కూడా ఉండలేదు. అంతగా నాలో చేరిపోయావు. ఈ వసు చేసిన అల్లరిని భరిస్తావు, ఏం చేసినా నీ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటావు. నువ్వు నా దగ్గర ఎంత తగ్గుతావో ఈ కళ్ళతో నేను చాలాసార్లు చూశాను. ఈ జన్మకి ఇది చాలు బావా. కానీ నా జీవితంలో ఎన్ని జన్మలుంటే అన్ని జన్మల్లోనూ ప్రతి జన్మకి నువ్వే నాకు భర్తగా రావాలని నేనైతే మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రతిరోజు ప్రార్థిస్తూనే ఉంటాను. నాకు నువ్వు మాత్రమే నా లైఫ్ పార్ట్నర్గా రావాలి, ఇంకెవరు నాకు వద్దు బావా. ఎన్ని జన్మలైనా నువ్వే నాకు భర్తగా రావాలి. ప్రామిస్ చేయి బావా, నా ప్రతి జన్మకి నువ్వే నా భర్తగా బావగా వస్తాను అని నాకు ప్రామిస్ చేయి బావా. నువ్వు లేకుండా ఈ వసు ఒక క్షణం కూడా ఉండలేదు.
నా లాస్ట్ బ్రీత్ వరకు నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను, నిన్ను ఆరాధిస్తూనే ఉంటాను. రేపు మనకి పిల్లలు పుట్టినా ఇంకెవరు మన లైఫ్లోకి వచ్చినా నా మొదటి ప్రిఫరెన్స్ నీకు మాత్రమే ఉంటుంది. ప్రామిస్ బావా, ఈ మరదలి ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయి బావా. నాకు లైఫ్ లాంగ్ తోడుగా ఉంటాను అని, నేను తెలియక తప్పు చేసినా నన్ను వదిలేసి వెళ్ళను అని. I love you బావా, I love you forever and ever అని వసు చెప్పిన లాస్ట్ మాటలకి విరాజ్ వెంటనే వసుని లేపి గట్టిగా హగ్ చేసుకుంటాడు. వసు మాటలకి వైష్ణవి మాత్రం అలాగే రెప్పవేయకుండా వాళ్ళ వైపు చూస్తూ ఉండిపోతుంది. ప్రామిస్ వసు, ఈ జన్మకే కాదు ఎన్ని జన్మలైనా నువ్వే నాకు భార్యవి. నిన్ను తప్ప ఇంకొక అమ్మాయిని నేను నా జీవితంలోకి రానివ్వను. ఈ జన్మలోనే నీకు దగ్గరగా రావడానికి చాలా టైం పట్టింది, కానీ ఇంకొక జన్మలో అలా ఉండకూడదు. మొదటి నుండి నీ దగ్గరే ఉండాలి, నీ అల్లరి చూడాలి. నువ్వు నీ చిన్నప్పటి నుండి నాతో ఎలా ఉండాలి అని అనుకున్నావో నీ ప్రతి కోరిక మళ్ళీ జన్మలో తీరాలి. గడిచిన కాలాన్ని నేను వెనక్కి తీసుకురాలేను, కానీ ముందున్న భవిష్యత్తులో మాత్రం నీకే కష్టం రాకుండా చూసుకుంటాన్రా. ప్రామిస్. ఎన్ని జన్మలైనా నువ్వే నాకు భార్యగా ఉండాలి అని నేను ఎప్పుడూ కోరుకుంటూనే ఉంటాను. వసు, ఈ అల్లరి మరదలే నాకు ప్రతి జన్మలో మరదలుగా పుట్టాలి. నీ కంట్లో కన్నీళ్లు రాకుండా చూసుకుంటాను వసు. మన మధ్య చిల్డ్రన్స్ వచ్చినా కూడా నా ఇంపార్టెన్స్ మొదట నీకే ఉంటుంది. నీ తర్వాతే నా లైఫ్లో ఇంకెవరైనా. ఇప్పటికే నిన్ను ఇంతకాలం మిస్ చేసుకుని చాలా పెద్ద పొరపాటు చేశాను. ఆ రోజే నాకు మీరున్నారని తెలిస్తే అసలు మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళేవాడని కాదురా. నా జీవితం అలా చీకటి కోణానికి అంకితమై ఉండేది కాదు. కానీ ఏది జరిగినా నువ్వు అన్నావు కదా నా ప్రేమే నిన్ను ఇంత దూరం రప్పించింది అని. నిజంరా, నువ్వు నన్ను చిన్నప్పటి నుండి ప్రాణంగా ప్రేమించావు కాబట్టి, ప్రతిక్షణం నా గురించి ఆలోచిస్తున్నావు కాబట్టి నన్ను నా దేవుడు మళ్ళీ నీ లైఫ్లోకి పంపించాడేమో అని అనిపిస్తుంది. నీకోసమే నేను ఇండియాకి మళ్ళీ తిరిగొచ్చాను అని అనిపిస్తుంది. ఏదేమైనా నా లైఫ్లో ఈ ప్రపంచంలో నా ప్రాణం నువ్వే వసు. ఒకప్పుడు ఇంకొకరిపై ఉన్న పిచ్చి ప్రేమతో నిన్ను చాలా బాధ పెట్టాను, కానీ ఇంకెప్పుడు అలా జరగదు. నువ్వే నా జీవితం, నువ్వు లేని క్షణం ఈ విరాజ్ ఉండడు. I love you రా అని విరాజ్ కూడా వసుని గట్టిగా హగ్ చేసుకుని చాలా ఎమోషనల్ అయిపోతాడు. వసు కూడా విరాజ్ని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతుంది. వాళ్ళిద్దరిని అలా చూస్తున్న పార్వతి గారి, ధర్మేంద్ర గారి కళ్ళల్లో చిన్న కన్నీటి తడి చేరుతుంది. ఇంకా దేవ్, జాన్, నీరస అందరూ కూడా చాలా ప్రేమగా ఇద్దరి వైపు చూస్తూ ఉంటారు. విక్రమ్ నార్మల్ అయ్యి విరాజ్ వసు వైపు చూస్తూ, ఇప్పటి వరకు విరాజ్ ఇండియాకి రావడానికి కారణం వేరే అనుకున్నాను, కానీ నీ ప్రేమే విరాజ్ని ఇండియాకి రప్పించింది అని తెలుసుకోలేకపోయాను.
నువ్వు చిన్నప్పటి నుండి నీ బావని ఇంతలా ప్రేమిస్తున్నావని నాకు తెలియదు వసు. అసలు నేను కొంచెం కూడా ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు అనిపిస్తుంది నీ ప్రేమ కోసమే విరాజ్ ఇంత దూరం వచ్చాడు అని. నిజంగా విరాజ్ అదృష్టవంతుడు, నీలాంటి మరదలు తన జీవితంలోకి వచ్చినందుకు అని విక్రమ్ మనసులో అనుకుంటూ విరాజ్ వసు వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇంకా వైష్ణవి ఫీలింగ్స్ అయితే చెప్పక్కర్లేదు. వసు చిన్నప్పటి నుండి విరాజ్ని ప్రేమిస్తుంది అన్న ఊహ వైష్ణవిని అస్సలు నమ్మలేనట్లుగా చేస్తుంది. వసు మాటలు వైష్ణవిని ఆలోచనలో పడేస్తాయి. అలాగే వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటుంది. విరాజ్ తన బావ అని తెలిసినప్పుడు వసు ఫీలింగ్ ఎలా ఉంటుంది అని చాలామంది చాలా డేస్ నుండి అడుగుతూ వచ్చారు కదా. ఇప్పుడు వసు ఫీలింగ్ ఏంటో ప్రతి ఒక్కరికి అర్థమయ్యాయి కదా. మరి మీకు వసు ఫీలింగ్స్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. స్టోరీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.